రద్దు చేయించి రద్దు అయిన తర్వాత ఏంటి విచిత్రమైనటువంటి స్టేట్మెంట్లు, డబ్బులు లేక ప్రభుత్వం దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలండి? ఇప్పుడు మన మీద పడి ఏడవడం తప్పించి కరెక్ట్ అవగాహన ఉంటే మొట్టమొదటి నుంచి చెప్తున్నా నేను, ఫస్ట్ రోజునే చెప్పా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సజ్జల రామకృష్ణారెడ్డి మాటను కట్ చేసి పెట్టుకుంటే సరిపోద్ది కదా.
అవును.
ఏమన్నాడు?
హ్మ్.
ప్రతి ఏడాది ఏప్రిల్లో 3వ తారీఖునే వస్తాయి, March ending financial year కారణంగా ఏప్రిల్ 1న సెలవు తీసుకుంటారు, 2వ తారీఖున డబ్బులు డ్రా చేసుకుంటారు, 3వ తారీఖున ఇస్తారు, 3వ తారీఖు మధ్యాహ్నానికే వస్తాయి, ప్రతి ఏడాది జరిగేది అది అని ఆయనే చెప్పాడు కదా.
March ending financial year. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఆ ముక్క కట్ చేసి మధ్యలో మా మీద బ్లేమ్ గేమ్ ఎందుకు నడుపుతారయా?
హ్మ్.
అట్లాగా ఇది అనేది వాలంటీర్ని కొనసాగించి ఆ మాట అని ఉంటే కుదిరేది.
అవును. ఖచ్చితంగా.
వాలంటీర్ వ్యవస్థ ఆపిచ్చి అనేటప్పటికి ఏది డబ్బులు, అది కూడా దాన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక డబ్బులు లేవు మొత్తం వాళ్ళ వాళ్ళకి ఖర్చు పెట్టేశాడు అందుకని అని నమ్మిద్దామంటే చివరి నిమిషంలో ఎట్ట నమ్ముతారు?
హ్మ్. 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 అవును.
చివరి నిమిషంలో కనుక పసుపు కుంకుమ కింద 10,000 రూపాయలు ఇచ్చి అదే లక్ష అనుకో, మనకి పూజలు చేసేటప్పుడు పంతులు గారి చేతిలో బియ్యం ఇచ్చి, ఇప్పుడు వినాయక చవితి అప్పుడు
అది అక్కడ. హ్మ్. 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 హ్మ్.
ఏది బట్టలని, తర్వాత బంగారం అని ఇవన్నీ కూడా అది అనుకుని ఆ బియ్యాన్ని అట్లాగా వేయమంటారు.
హ్మ్. బంగారం అని, వెండని. హ్మ్. హ్మ్. వేస్తారు. హ్మ్. హ్మ్.
అట్లాగా ఈ 10,000 తీసుకుని ఇదే లక్ష అనుకో, నువ్వే లక్షాధికారి అనుకో, నువ్వు అద్భుతం అయిపోయావు అనుకో, ఇట్లా చెప్పినట్టు చేశారు.
అంతే. హ్మ్. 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 వరుస సెల్ఫ్ గోల్స్ పడుతున్నాయా బాబు గారికి ఈ మధ్యన? అది ఆయన తప్పిదమా? లేదంటే ఇందులో లోకేష్ గారు కూడా